నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి అసలు డెమోక్రసీ అనేసి ప్రతి చెప్పబోయే ముందు ఎందుకు చెప్తున్నానంటే, ఇది ప్రజాపాలన. ప్రజాపాలన సాగించడానికి ప్రభుత్వం ఎంత ముఖ్యమో మీడియా కూడా అంతే ముఖ్యం. మీడియాగా కొన్ని విషయాలు మనం ముచ్చటించుకుందాం. అయితే మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇలాంటి న్యూస్లు మళ్ళీ చేయడానికి ఉంటుంది. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఒక షేర్ ఇస్తే మాకు వ్యూ పెరిగే అవకాశం ఉంటుంది, మాకు కూడా కాస్త రిలీఫ్ అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేస్తే బాగుంటుందని కోరుకుంటూ మరి వార్తల్లోకి వెళ్దాం. కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయనన్న మాటలు వివాదాస్పదంగా మారినాయి. కొంతమంది బిల్డర్స్ మేము డబ్బులు ఇస్తాం, ఎదుటిన్న కాంగ్రెస్ వాళ్ళని కొనుక్కొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో మాట్లాడిన సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే స్కీమ్స్ అమలు చేయలేకపోతున్నారు, పెన్షన్స్ ఇవ్వలేకపోతున్నారు, రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఇలాంటివి ఇవ్వలేకపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాలి ఏంటంటే, అసలు ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి కేసీఆర్ గారి ఆత్మ అని చెప్పేసి మరి అన్నారు. కేసీఆర్ గారి ఆత్మనో అవునో కాదో తర్వాత లెక్క చూద్దాం ఇక్కడ. అయితే ప్రభుత్వాన్ని కూల్చేసి ఇంకో ప్రభుత్వాన్ని స్థాపించడానికి లేదు. ఎందుకంటే మన దేశంలో ఒక్కసారి ఓటు వేసిందంటే 5 సంవత్సరాలు ఖచ్చితంగా భరించాల్సిందే. అందుకే ముందుగా ఓటు వేసేటప్పుడే ఖచ్చితంగా మనం ఎవరికి వేస్తున్నాం అని చెప్పేసి ఆలోచించి వేయాలి. కడియం శ్రీహరి గారు ప్రభుత్వం ఇది పడిపోతుంది, ప్రభుత్వం పడిపోతుంది, ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వ పక్కలోనే చేరింది. అంటే ఈ ఎమ్మెల్యేలకు కూడా ఒకటి ఉందన్నట్టు, ప్రభుత్వ ఏ పార్టీ అయితే ప్రభుత్వాన్ని స్థాపిస్తుందో ఆ ప్రభుత్వం పక్కలోకి వెళ్ళిపోవాలని చెప్పేసి చూస్తూ ఉంటాయి అన్నట్టు. ఆ కోవల్లకే కదా ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోయింది. సరే, ఇదంతా ఇట్లా ఉంటే మరి మన KTR గారు ఏమంటున్నారు, ప్రభుత్వాన్ని మేం పడగొట్టం, ప్రజలే చూసుకుంటారు, మా ఫేజ్లో జరిగిన ఎలక్షన్స్కి మేము సీఎంగా మేము మా ప్రభుత్వాన్ని మేము స్థాపించుకోవాలి, మా ప్రభుత్వాన్ని మేము స్థాపించుకుంటాం తప్ప వాళ్ళ ప్రభుత్వాన్ని కూలదోసి మేము ప్రభుత్వాన్ని స్థాపించాం అని చెప్పేసి అన్న సందర్భంగా కనబడతా ఉన్నది. చూడండి ఒకసారి మరి ఏమంటా ఉన్నారు తను.
ఒక నిర్ణయం ప్రజలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉంది. నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నా, కాంగ్రెస్ 5 ఏళ్ళు ఉండాలి, రేవంత్ రెడ్డి ఉండాలి 5 ఏళ్ళు. ఎందుకంటే మళ్ళీ 20 ఏళ్ళ తర్వాత ఎవడు కాంగ్రెస్ కోటేయడు. ఇది నా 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 వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి మాకు ఈ దిక్కుమాలిన ప్రభుత్వాన్ని కూలగొట్టే ఆలోచన కానీ, ఎజెండా కానీ, కర్మ కానీ మాకు లేదు. అవసరమైతే సందర్భం వస్తే ప్రజలే రోడెక్కుతారు, తొక్కి అవతల వాడేస్తారు. ఇంతకంటే పెద్ద పెద్ద నియంతలే కొట్టుకపోయినారు. Thank you.
అయితే ఈ విధంగా వీళ్ళేమో మేము ప్రభుత్వాన్ని కూలదోయం, మా ప్రభుత్వము రావడానికి ప్రజలే మాకు వారు సహకరించాలి తప్ప మేము వీళ్ళను కూలదోసి వీళ్ళను కొనుక్కొని ప్రభుత్వాన్ని ఏర్పరచమని చెప్పేసి వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. అయినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నది ఏంటిది? కాంగ్రెస్ అంటున్నది ఏంటిది? కాంగ్రెస్ నాయకులు అంటున్నది ఏంటిది? ప్రభుత్వంలోని కాంగ్రెస్లోని నాయకులను కొంతమందిని కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ TRS party స్థాపించడానికి చూస్తుంది. మరి ఇట్లా చేస్తున్నారు వాళ్ళు అని చెప్పి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాన్ని పంపించే సందర్భం ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఎవరైతే బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారు కానివ్వండి, KTR గారు కానివ్వండి, లేదా హరీష్ రావు గారు కానివ్వండి, వీళ్ళ నోటి నుండి ఒక్కసారి కూడా ఈ మాట రాలేదు. మనము ఎదుటోని చూసి ఎప్పుడైతే భయపడతామో అప్పుడు గంభీరంగా నటించడం ఒక పద్ధతి. ఈ పద్ధతి అలానే కనబడుతుంది, ఇది అట్లనే కనబడతా ఉన్నది. అంటే భయమైనప్పుడు ఏయ్ నేను భయంగా లేను, నేను భయపడతలేను అని చెప్పి ఎట్లనైతే అంటామో, అంటే భయపడతలేం అనుకుంటేనే భయపడతాం, అట్లనే భయపడుతున్నట్టు కనబడుతుంది ఇక్కడ. మరి ఈ విధంగా ఎదుటోళ్ళు ఎప్పుడు కూలదోస్తారో అన్న భయంతోనే కదా మీరు ఆ 10 మందిని కూడా తీసుకున్నది. అంటే మిగతా వాళ్ళని మీరు ఇంకా ఆహ్వానిస్తున్నట్ట. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఈ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి కూడా అగమ్యగోచరంగానే ఉన్నది. వాళ్ళని ఏమని చెప్పి పిలిచినారో, వాళ్ళు ఏమని చెప్పి వచ్చినారో, మరి వాళ్ళ కాన్స్టిట్యున్సీల పరిస్థితి ఎట్లా ఉన్నదో మరి ఇప్పటికైతే కానరాని సందర్భం. మరి ఇట్లాంటి సందర్భంలో మరి ఇటు నుంచి బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం కనబడతలేదు.
BRS.
సస్సే మీరా మేము ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పరచాం. మరి ఎప్పుడైతే ఎలక్షన్స్ జరుగుతాయో అప్పుడు ప్రజలే మమ్మల్ని ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా ఉండాలి తప్ప మేము ఏ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్న సందర్భం అయితే కనబడతలేదు.
BRS.
మరి దీన్ని బట్టేసి మనం అర్థం చేసుకోవాలి, ప్రస్తుత ప్రభుత్వం ఏమంటా ఉంది, అసలు ఎందుకు ఇట్లా చేస్తుంది అని చెప్పేసి.
చూస్తా ఉండండి SSG news TV.